మన శరీరంపై భూమి జీవిస్తూ ఉంటే మన ఆత్మ శాశ్వతంగా ఎదుగుదల కోసం ప్రయాణిస్తుంది. భగవంతుని సృష్టిలో నరకం అనేది శిక్షా స్థలం కాదు, అది ఒక మార్పు స్థలం. మన న్యాయస్థానాల్లో న్యాయమూర్తి ద్వేషంతో శిక్ష విధించరు. అలాగే భగవంతుడు పాపాలకే శిక్షిస్తాడు కానీ ద్వేషించడు. మరణానంతరం జీవుడు పరలోకంలోకి అడుగు పెడతాడు. అక్కడ అతని పాపాల రూపంలో అతని మనస్సే యమదూతలై వస్తుంది. అతను చేసిన తప్పులన్నీ ఒక్కటొక్కటిగా అతని మనసులోనే అల్లుకొని ఒక నరక భయానకంగా మారుతాయి. అదే అంధకూపం కావచ్చు, అదే కుంభీపాకం నుయ్యి కూడా కావచ్చు, అదే వైతరణి నది కావచ్చు. కానీ ఈ నరకం శాశ్వతం కాదు, అది ఒక ఉద్దేశంతో ఉంటుంది. మనిషిని మంచి దిశగా మలిచేందుకు ప్రతి బాధ, ప్రతి శిక్ష పాత పాపాల బీజాలను కత్తిరించి మంచి జీవితానికి మార్గం వేయటమే ఆ దైవ నియమం. చివరికి నరకం మనమే సృష్టించుకుంటాం, అలాగే మనమే దాన్ని అధిగమించగలుగుతాం. ఈ అంశం మన పురాణాలలో ఎలా చెప్పబడుతుందో, ఎలా మన మానసిక స్థితిని ప్రతిబింబించిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనిషి జీవితానికి ఒక అందమైన ప్రారంభం ఉంటుంది, కానీ ఆ ప్రయాణానికి ఎప్పుడు ముగింపు వస్తుందో మనం చెప్పలేము. మరణం జీవన పుటలలో చివరి పేజీ అయిన ఆత్మ ప్రయాణానికి అది మొదటి పాదం మాత్రమే. మరణించిన వెంటనే మనం ఎటు వెళ్తాము? స్వర్గమా, నరకమా? GarudaPuranam ప్రకారం జీవుడు చేసిన కర్మల ఆధారంగా అతను స్వర్గానికైనా నరకానికైనా ప్రయాణిస్తాడు. న్యాయస్థానంలో న్యాయమూర్తి శిక్షించేది ద్వేషంతో కాదు. అలాగే భగవంతుడు సిద్ధాంతంలోనూ శిక్ష వెనక ఉన్న ఉద్దేశం నిందించుకోవటానికో బాధించుకోవటానికో కాదు, మానవుణ్ణి మారుస్తూ నూతన జీవితం కోసం సిద్ధం చేయటం. నరకం అంటే శాశ్వత నాశన స్థానం కాదు, అది ఒక దశ, ఒక అంతరిమ జీవన స్థానం. మనం చేసిన పాపాలను వెచ్చించి మన ఆత్మను శుభ్రపరచుకునే స్థలం. మనిషి చేసిన పాపం మరచిపోయినా అతని అంతరాత్మ మాత్రం మరచిపోదు. అది ఒక రికార్డింగ్ లాంటి స్పష్టమైన గుర్తింపు. దొంగతనం చేసినప్పుడు మన మనసు ఇది తప్పు అని హెచ్చరిస్తుంది, కానీ మనం వినిపించుకోము. కానీ ఆ బీజం మన సూక్ష్మ శరీరంలో నాటబడుతుంది. గోధుమ గింజలాగా ఒక రోజు అది మొలకెత్తి నరక భయానకంగా మారుతుంది. గరుడ పురాణంలో నరకాలు వివిధ రకాలుగా వర్ణించబడ్డాయి. అంధకూపం, కుంభీపాకం, వైతరణి నది, రౌరవం ఇవన్నీ మనం చదవగానే భయంకరంగా అనిపిస్తాయి. కానీ నిజానికి ఈ నరకాలు వ్యక్తి యొక్క మనోభావాల పరంగా మారుతాయి. ఒకరి దుఃఖాన్ని ఒకరు తట్టుకోలేరు, ఇంకొకరు నవ్వుతారు. అలా నరకం అనేది బాహ్య ప్రపంచంలో కాదు, అంతరాత్మ మనసులో. యమదూతలు మనకు భయంగా అనిపించవచ్చు, కానీ వారు స్వతంత్ర శక్తులు కారు. వారి జీవుడి పాప చిత్రాలే అతని సొంత అభివ్యక్తులు. ఒక హిందువుకి వారు శంఖు చక్రధారులుగా కనిపించవచ్చు, ఒక ముస్లింకి గడ్డంతో టోపీతో, ఒక క్రిస్టియన్ వ్యక్తికి నైట్ టైతో, చీకటి బూట్లతో. ఇలా వారి మనసులో పునరుద్ధరించుకుంటారు. మన భయాల నుంచి జీవితంలో ప్రతి చర్యకి పరిణామం ఉంటుంది. ఒకసారి క్షమించవచ్చు, రెండోసారి అర్థం చేసుకోవచ్చు. కానీ మనిషి పాపాన్ని అలవాటుగా చేసుకుంటే నరకమే అతని గురువవుతుంది. ఇప్పుడు జీవితంలో పొందిన శిక్షలు దేహానికైనా మనసుకైనా కావచ్చు. ఇవి అంతరాత్మకి స్పష్టతనిస్తాయి. ఆ స్పష్టత అతన్ని తిరిగి ఒక మంచి జీవిగా మలుస్తుంది. నరకం ఒక శిక్ష కాదు, ఒక శిక్షణ. మనం చేసుకున్న తప్పులు, పాఠాలు మనమే చదవాలి. అది స్వతంత్రానికి మార్గం. మనిషి మారుతాడు, పాపం కరిగిపోతుంది. అదే నరకం ఉద్దేశం, అదే భగవంతుడి వ్యూహం. ఇది నరకం గురించి గరుడ పురాణంలో చెప్పిన రహస్యం. ఇది బయట పెట్టేది కాదు, బయలుదేర్చే మార్గం. మీరు కూడా జీవితాన్ని మార్చుకోవాలని అనుకుంటున్నారా? మొదటగా మీ అంతరాత్మను వినండి. అదే నరకాన్ని స్వర్గాన్ని నిర్ణయిస్తుంది.